Break news చూస్తున్నాం. ఉప్పల్లో రాజస్థాన్తో జరుగుతున్న మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు అదరగొడుతున్నారు. రాజస్థాన్ బౌలర్లపై విరుచుకుపడుతున్నారు. అభిషేక్ శర్మ నలభై ఐదు పరుగుల వద్ద మహీష్ తీక్షణ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ప్రస్తుతం ఇషాన్ కిషన్, ట్రావిస్ హెడ్ క్రీజ్లో ఉన్నారు. రైట్, బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఉప్పల్లో రాజస్థాన్తో జరుగుతున్న మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు అదరగొడుతున్నారు. రాజస్థాన్ బౌలర్లపై విరుచుకుపడుతున్నారు. అభిషేక్ శర్మ నలభై ఐదు పరుగుల వద్ద ఇరవై నాలుగు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద తీక్షణ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ప్రస్తుతం ఇషాన్ కిషన్, ట్రావిస్ హెడ్ క్రీజ్లో ఉన్నారు. దూకుడైనటువంటి బ్యాటింగ్తో ఎస్ఆర్హెచ్ తన ధాటిగా ఆటనైతే మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో పదిహేను పైచిలుకు రన్ రేట్తో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే దూకుడుతో ముందుకు వెళ్తే డెఫినెట్గా త్రీ హండ్రెడ్ స్కోర్ని సాధించవచ్చనేది అభిమానులు చెప్తున్నటువంటి మాట. పిచ్ కూడా బ్యాటింగ్కు అనుకూలిస్తూ ఉండడంతో బ్యాట్స్మెన్లు విజృంభిస్తున్నారు. తర్వాత బ్యాటింగ్ లైనప్ చూసుకుంటే కూడా దాదాపుగా రన్ రేట్ని పరిగెత్తించేటువంటి మెంబర్సే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా అయితే మరింత దూకుడుతో ఆడేటువంటి పరిస్థితి ఉందనేటువంటి మాట. తీక్షణ బౌలింగ్లో అభిషేక్ శర్మ అవుట్ అయినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.